తుది శ్వాస వరకు ప్రజా పోరాటాల్లోనే బతికిన వామపక్ష యోధుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి తన జీవితాన్నే కాదు, చివరకు తన దేహాన్ని కూడా ప్రజాసేవకి అంకితమిచ్చారు. ఆయన పార్థివ దేహం ఇవాళ ఇంటికి చేరనుంది. రేపు పార్టీ ఆఫీసులో ఉంచుతారు. అభిమానులు, కార్యకర్తల సందర్శన అనంతరం భౌతిక కాయాన్ని పరిశోధకుల కోసం ఎయిమ్స్ కి అప్పగిస్తారు.
శ్వాసకోశ సమస్యలతో చికిత్స పొందుతూ ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో మృతి చెందిన వామపక్ష యోధుడు సీతారాం ఏచూరి కుటుంబం కీలక నిర్ణయం తీసుకుంది. వైద్య పరిశోధనల కోసం ఎయిమ్స్కే సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఇవ్వాలని నిర్ణయించింది. నిన్న మధ్యాహ్నం ఆయన మరణించగా ప్రస్తుతం ఎయిమ్స్లోనే భౌతిక కాయం ఉంది. ఇవాళ వసంత్ కుంజ్లోని ఆయన ఇంటికి తరలిస్తారు. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి సిపిఎం కేంద్ర కార్యాలయం ఏకే గోపాలన్ భవన్లో మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రజల సందర్శనార్థం ఉంచుతారు. ఆ తర్వాత కామ్రేడ్ సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలోని ఎనాటమీ విభాగానికి అప్పగించనున్నారు. వైద్య పరిశోధనల కోసం ఆయన మృతదేహాన్ని ఢిల్లీలోని ఎయిమ్స్కు దానం చేయాలని కుటుంబీకులు నిర్ణయించుకున్నారు. విద్యార్థి దశ నుంచే వామపక్ష భావాలను అలవర్చుకున్న కామ్రేడ్ సీతారాం ఏచూరి తుదిశ్వాస విడిచే వరకు ప్రజా పోరాటాల్లో బతికారు. తన జీవితాన్నే కాదు, చివరకు తన దేహాన్ని సైతం ప్రజాసేవకే అంకితమిచ్చారు. ఆయన బతికి ఉన్నప్పుడే తాను మరణిస్తే పార్థివ దేహాన్ని వైద్య విద్యార్థుల బోధన, పరిశోధనల కోసం ఉపయోగించుకోవాలని నిర్ణయించారు. అందుకు తగ్గట్లుగానే ఇప్పుడు ఆయన పార్థివ దేహాన్ని ఢిల్లీలోని ఎయిమ్స్ మెడికల్ కాలేజీకి కుటుంబ సభ్యులు దానం చేయనున్నారు. ఢిల్లీ పొలిటికల్ సర్కిల్లో పేరుగాంచిన ఏచూరి telugu రాష్ట్రాల్లోనూ సుపరిచితులు. ఇక్కడి రాజకీయాలపైన ఆయన పాత్ర ఎంతో ఉంది. రాష్ట్ర విభజన సమయంలో రెండు రాష్ట్రాల హక్కుల గురించి రాజ్యసభలో గళమెత్తారు. పార్లమెంటరీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న సీతారాం ఏచూరి ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై విమర్శలు చేయడంలో ఎక్కడా తగ్గలేదు. సుందరయ్య, బసవ పున్నయ్య, జ్యోతి బసు వంటి సీనియర్ నాయకులతో సీతారాం ఏచూరి కలిసి పనిచేశారు. వామపక్ష ఉద్యమాలకు ఆయన ఒక ఐకాన్గా నిలిచారు.